మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామిని దర్శించుకున్న నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్ మంగళవారం దర్శించుకున్నారు. అలాగే కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులుగారి మల్లేశం గౌడ్, కుకునూరు మాజీ సర్పంచ్ తలారి మల్లేశం, సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారి తీర్థ ప్రసాదాలు ఇచ్చి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులను ఘనంగా శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రంగంపేట గ్రామ శాఖ అధ్యక్షులు గొండా కృష్ణ, తుక్కాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు రాములు, తుక్కాపూర్ మాజీ సర్పంచ్ శ్రీశైలం, అంసాన్పల్లి అంసాన్పల్లి మాజీ సర్పంచ్ మన్నే శ్రీనివాస్, కౌడిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటగౌడ్, రాజు, ఎన్ఎస్ఏ నాయకులు ఆలీ నవీన్, వార్డు మెంబర్ యాదగిరి, శ్రీనివాస్, అల్లి చందు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్వామివారి అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.